నమస్తే, నేను Gayathri Devi. Welcome to ismart Rythu Bidda. Orange colour మందారాలు ఇవైతే చాలా బాగా అవుతున్నాయి. మొక్క అంతా చిగుర్లు కట్ చేశాక గుబురుగా వచ్చింది. ఇప్పుడు పువ్వులు కూడా బాగా అవుతున్నాయి. ఇది ముద్ద మందారమే, చాలా పెద్ద పువ్వులు అవుతాయి. దేవుడి ఫోటోలకు పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. ఇవి కొమ్మలు ఒక 3-4 నాటాను. ఒక చిన్న చిన్న మొక్కలు అయ్యాయి. అవి పువ్వులు పోస్తున్నాయి, కానీ ఇంత పెద్దవి పోయట్లేదు. మల్లెలు, ఇది తీగ రకమే, తీగలాగా పెరుగుతుంది. మొత్తం కట్ చేసిన తర్వాత కొత్త చిగుర్లు వచ్చి కొంచెం కొంచెం అవుతున్నాయి. ఇంతకుముందు చూసాం కదా ముద్ద మందారం, అలాగే ఉంటుంది, కానీ వెనకంటే అది కొంచెం చిన్న చిన్న చారల్లా ఉంటుంది. ఇది పూర్తి ముద్దగా ఉంటుంది. ఇవి కొమ్మలు నాటాను. ఇది చిట్టు మందారం. ఇలాంటివి మూడు మొక్కలు ఉన్నాయి, మూడు దగ్గరలో నాటాను. ఇవైతే అందానికే ఉంచేస్తాను, కొంచెం పూలే తీస్తాను. ఇది తెలుపు మందార. ఇవి ఎక్కువే అవుతాయి. నేను పూజకి సరిపడా కొన్ని తీస్తాను, మిగతా మొక్కలకి అందానికి ఉంచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.